అలాగే ఈ కార్యక్రమానికి కొంచెం అందరూ ఆ కుర్చీలు మీరెవరు ఇక్కడ ఉండకూడదు కదా, ఇట్లా ఇక్కడే కూర్చో, ఇక్కడే కూర్చో, నేను చెప్తాను సార్. ఇక్కడే కుర్చీలు వెనక మీరు ఉండండి. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి యోగా సాధకులు మరియు మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే బంధువులు, అతిథులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మొదట చీఫ్ గెస్ట్ అయినటువంటి శ్రీ జి వెంకటేశ్వరరావు గారు, ex D S D O, senior yoga coach, Guntur, దారిలో ఉన్నారు, వస్తున్నారు, ఒక పది నిమిషాల్లో చేరుకుంటారు. అలాగే గెస్ట్ ఆఫ్ హానర్స్ గౌరవ అతిథులు శ్రీ టి పూర్ణచంద్రరావు గారు, physical director, yoga state resource person T Purnachandrarao గారిని డయాస్ మీదకు ఆహ్వానిస్తున్నాము. సరే కూర్చోండి. అలాగే మరొక గౌరవ అతిథి శ్రీ బివిజి నాగేంద్రన్ గారు, yoga coach, district sports authority, Rajahmundry. వారు కూడా మన శ్రీ జి వెంకటేశ్వరరావు గారితో కారులో కలిసి వస్తున్నారు. వీరు వారిద్దరు కలిసి వస్తున్నారు, దారిలో ఉన్నారు. కూర్చోండి సార్. వారికి మన ఉస్మాన్ సలాం గారికి ఫ్లవర్ బుకే వెంకట గారు అందజేస్తారు. ఇక్కడే ఉంది, అదిగోండి అదిగోండి.
Thank you, thank you very much.
అలాగే మన పూర్ణ సార్కు కొండల గారు రావాలి, రావాలి, మీరే రండి.
మొత్తం సా- ఆ సారికే ఈరోజు.
కాదు సార్, ఈ కేక్ కటింగ్ అయిన తర్వాత మీరు ఇక్కడ పక్క రావాల్సింది, మీరు కూడా ఉండాల్సింది. కొండల గారు ఓకే పూర్ణ సారికి అందిస్తారు సార్.
ఇది మేము మీకు ఇస్తాం.
Thank you, thank you sir, thank you very much.
సరే సార్. తర్వాత యాభై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి మన సలాం గారికి మన సాధకుల తరపున, యోగా అసోసియేషన్ తరపున, నా తరపున, ఇక్కడ వచ్చినటువంటి అందరి తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం sir.
Thank you, thank you very much sir.
భగవంతుడు ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ మీకు ఆశీస్సులు ఉండాలని చెప్పనేసి మనసు పూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
మన సలాం గారు పుట్టినరోజు తేదీ పదహారవ తారీఖు నాడు, అంటే నిన్న, మన కోసము ఈ రోజుటికి వాయిదా వేసుకున్నాడు. శనివారం నాడు పెట్టుకుంటే వర్కింగ్ డే కదా, అందుకని హాలిడే సండే రోజున పెట్టుకుంటే మనమందరము కలుస్తాము సెలవు రోజున. ఒక తర్వాత దినం ఆదివారం కదా, అందుకని వారు ఈ రోజున పెట్టుకోవటం ఈరోజు పెట్టుకోవటం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మార్చి పదమూడు రహీమా మేడం గారితో వివాహం జరిగినది.
మార్చి పదమూడు.
వారికి ఇద్దరు మగపిల్లలండి. ఇద్దరు మగపిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయ్యాయి. మనం కూడా వెళ్ళామండి, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం. ఒక రకంగా ఫ్రీ వర్డ్ సలాం గారు. అయితే ఇందాక మీకు ఒక మాట చెప్పాను, నిత్యాశ్రామికుడు, స్నేహశీలి, మృదు స్వభావి. మీరు చూస్తూనే ఉన్నారు. సలాం గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, సలాం గారు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. కానీ ఈ మధ్య కాలంలో గత కొన్ని నెలలు అవ్వచ్చు, కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటాను, బాగా మన యోగా హాల్లో ఏ పని ఉన్నా కూడా నా పని అనుకుని ఆయన భుజాన్ని వేసుకొని బాగా మరి మీరు అందరికీ నేను చెప్పాల్సిన అవసరంలా, వాళ్ళు ఎలా చేస్తున్నారు మీ అందరికీ తెలుసు సార్. ఇలాగే మీ యొక్క సేవలు ఇంకా ముందు ముందు మాకు చేయాలని చెప్పనేసి మా అసోసియేషన్ తరఫున కానీ, మా సంఘ సభ్యుల తరఫున, అది మన సాధకుల తరపు నుంచి కానీ మిమ్మల్ని ఈ సభాముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
ఓకే.